Hi అండి, welcome to my channel lovely chubby vlogs. ఇది వీడియో వచ్చేసి ఉగాది రోజు తీసానండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటి ముందు పెద్ద చెరువు ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. సో చుట్టూ చూసారా చెట్లు అన్ని మొక్కలు చాలా చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ తీసాను అనమాట, సిక్స్ ఓ క్లాక్ అలాగా. చాలా బాగా నచ్చింది, అందుకే షూట్ చేశాను. ఇది వచ్చేసి ఈ వీడియో వచ్చేసి మొత్తం ఈ మొక్కలు ఇవన్నీ కూడాను అమ్మ పెంచుతుంది అనమాట. ఇది ఇవి ఎప్పుడు కూడా ఇలాగే ఉంటాయండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది వీటిని చూస్తేను. ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఇంకా పిల్లల్ని ఎలా చూసుకుంటుందో ఈ మొక్కల్ని ఎలా చూసుకుంటుందండి. బహుశా చాలామంది ఇలాగే ఉంటారు కదా, మొక్కలంటే ఇష్టమేమో, అందుకని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఇది వచ్చేసి ఈ మొక్క వచ్చి మిరపకాయ మొక్కలండి. ఇవి ఆల్రెడీ కాయలని ఇస్తున్నాయండి. అమ్మ కొన్ని కట్ చేసింది, కొన్ని తుంచింది, కొన్ని తుంచలేదు. ఇవి వచ్చేసి బంతి మొక్కలు అనమాట. బంతి మొక్కలు ఒక చెట్టు కోసి ఉగాది రోజు మార్నింగ్ అమ్మ ఇంకా దేవుడికి పెట్టుకుందండి. ఒక మొక్క వదిలేసింది అనమాట. ఇది కూడా చెప్పాను కదా, మిర్చి మొక్క అనమాట. కొన్ని ఉంచింది, చిన్న చిన్నగా ఉన్నవి ఉంచేసింది. పక్కన ఉన్నది కదండి బంతి మొక్క, వాటిని కోసుకుని అవి పూజ చేసుకుంది అనమాట మార్నింగ్ పొద్దు పొద్దుటే అనమాట. ఇవి వచ్చేసి బిళ్ళగన్నేరు అంటారు కదా, అవి అనమాట. ఇందులో ఇంకా చాలా చాలా ఉన్నాయండి. చాలా హ్యాపీ అనిపించింది వాటిని చూడంగానే. ఇంటికి అమ్మ దగ్గరికి రాగానే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చిన్నప్పుడు అన్నీ కూడా గుర్తొస్తాయి అనమాట. ఇక్కడే పుట్టి పెరగడం వల్ల అవన్నీ మైండ్కి అలా రివైజ్ అవుతాయి. ఇక్కడే బాధపడ్డాం కదా, ఇక్కడే సంతోషంగా ఫీల్ అయ్యాం కదా అని చెప్పి. ఉగాది రోజు స్పెషల్స్ అనమాట. ఇవి వచ్చేసి గారెలు అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. గారెలు చాలా చాలా బాగున్నాయి. ఇవి రోట్లో రుబ్బి వేశారనమాట అమ్మ. అల్లం చట్నీ చేశారు, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. అల్లం చట్నీతో కాంబినేషన్ బాగుంది. ఇక్కడ లవ్లీ ఏమో ఇక్కడేమో బూరెలు వేస్తున్నారు. ఉగాది అంటే బూరెలు వేసుకుంటాం కదా, నైవేద్యం అయి పెట్టుకుంటాం కదా దేవుడి దగ్గర, అందుకని చెప్పి బూరెలు వేస్తున్నారు అనమాట. మా అక్క వాళ్ళు అమ్మ వాళ్ళు అందరూ వేస్తున్నారు కట్టెల పొయ్యి మీద. ఇక్కడ లవ్లీ నేను చేస్తాను నేను చేస్తాను అనుకుంటే లవ్లీ చేసేస్తుంది అనమాట. చిన్నప్పటి నుంచి కూడా లవ్లీ ఎప్పుడూ హెల్ప్ చేయలేదు, అందరూ అదే నవ్వుకుంటున్నారు. లవ్లీ పెద్దదైపోయింది, లవ్లీ పెద్దదైపోయింది, మాకు హెల్ప్ చేసేస్తుంది అది ఇది అని చెప్పి లవ్లీ అందరూ మెచ్చుకుంటున్నారు అనమాట. లవ్లీ ఏమో నాని నేను చేస్తాను, అమ్మమ్మ నేను చేస్తాను అనుకుంటే హెల్ప్ చేస్తుంది. చాలా చాలా అలా చేసిందండి. ఆ రోజు పండుగ ఒకటి కదా, ఇంకా ఎర్లీ మార్నింగ్ స్నానాలు అవి చేసుకున్నారు, అంత పూజలు అవి చేసుకుంటున్నారు అనమాట. పిండి వంటలు ఉండేవాళ్ళు పిండి వంటలు, ఫ్రెష్ అయ్యేవాళ్ళు ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ చేసుకుంటున్నారు. ఆ నెక్స్ట్ డే లవ్లీ బర్త్డే కదండి, ఆ వీడియో కూడా పెడతాను. బాయ్ అండి.